మంత్రి కొండా సురేఖ ఇంటి వద్ద హైడ్రామా నెలకొంది. కొండా సురేఖ ఇంటికి మఫ్తీలో వెళ్లారు పోలీసులు. పోలీసులతో కొండా సురేఖ కుమార్తె సుస్మిత వాగ్వాదం దిగారు. సుమంత్ ని అరెస్ట్ చేసేందుకు పోలీసులు వచ్చామని తెలిపారు. అయితే సుమంత్ అరెస్టుకి కారణాలు చెప్పాలని ఆమె అడిగారు. నిన్న సుమంత్ ని విధుల నుంచి ప్రభుత్వం తప్పించింది. ప్రస్తుతం కొండా సురేఖ ఇంటి వద్ద పరిస్థితి ఏంటి వివరించడానికి మా ప్రతినిధి ప్రభాకర్ సిద్ధంగా ఉన్నారు. ప్రభాకర్, ఏంటి సిచ్యువేషన్? మఫ్తీలో రావటం ఏంటి? వారెంట్ లేకుండా అరెస్ట్ చేయాలని చూడడం ఏంటి అని సుష్మిత ఇంతకుముందు పోలీసులతో మాట్లాడిన విషయం మనం చూసాం. ప్రస్తుతం సిచ్యువేషన్ ఎలా ఉంది?
రైట్, కొద్దిసేపటి క్రితమే కొండా సురేఖ నివాసం ఎంపీ ఎమ్మెల్యే కాలనీలో ఉన్న కొండా సురేఖ నివాసం నుంచి OSD సుమంత్ నిన్న టెర్మినేట్ చేయబడిన OSD సుమంత్ అట్లాగే మంత్రి కొండా సురేఖ ఒకే కారులో బయలుదేరారు. కొద్దిసేపటి క్రితమే వరంగల్ జిల్లా నుంచి పోలీసులు వచ్చారు అని చెప్తున్నారు. వరంగల్ పోలీసులా లేకపోతే మిగతా వాళ్ళ ఎక్కడి నుంచి వచ్చారు అనేది అయితే ఇప్పటిదాకా క్లారిటీ లేదు. కాకపోతే ఇప్పుడైతే సుష్మిత చెప్తున్నారు, ఇప్పుడే మంత్రితో పాటుగా మాజీ OSD సుమంత్ కూడా మంత్రితో వెళ్లారు. దీనిపైన రేపటి నుంచి మేము కార్యాచరణ ప్రకటిస్తాం. అసలు ఎవరు వచ్చారు, ఎందుకు వచ్చారో కూడా తెలియదు. సుమంత్ పైన ఒక కేసు అయితే నమోదైనట్టుగా ఐజీ చెబుతున్నారు. అది ఉత్తమ్ కుమార్ రెడ్డి ఫిర్యాదు మేరకు డక్కన్ సిమెంట్స్ను బెదిరించిన విషయంలో కేసు నమోదు చేశారు అనేది పోలీసులు చెప్తున్నారు అంటూ కొండా సుష్మిత, కొండా సురేఖ కుమార్తె కొండా సుష్మిత చెప్పారు. సో దాంట్లో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారితో కూడా మాట్లాడే ప్రయత్నం చేశాం. కాకపోతే ఎక్కడా కూడా వారు ఫిర్యాదు చేసినట్టుగా మాకు చెప్పడం లేదు. పోలీసులు ఎందుకు వచ్చారో తెలియదు. వరంగల్లో జరిగిన టెండర్ల విషయంలో దగ్గర నుంచి ఈ ఇష్యూ అంతా మొదలైంది అనేది కొండా సుష్మిత చెప్తున్నారు. ఇక్కడ నుంచి మిగతా మంత్రుల దగ్గరికి కొండా సురేఖ వెళ్ళినట్టుగా తెలుస్తుంది. పొన్నం ప్రభాకర్ అట్లాగే మిగతా కొంతమంది మంత్రులతో ఫోన్లో మాట్లాడి హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రిగా ఉన్న పొన్నం ప్రభాకర్ దగ్గరికి వెళ్ళినట్టుగా సమాచారం అయితే అందుతుంది. సో ఇప్పుడు కొద్దిసేపటి క్రితమే వెళ్ళారు. సో నిన్నటి నుంచి కూడా ఈ ఇష్యూ మీద ఒక రకమైన చర్చ జరుగుతుంది. కొండా సురేఖ ఓఎస్డీని రిమూవ్ చేశారు. ఆమె వరంగల్ పర్యటనలో ఉండగానే ఈ ఇష్యూ జరిగింది. ఇంతకుముందు TV9తో కొండా సుష్మిత మాట్లాడుతూ కూడా అదే విషయాన్ని చెప్పారు. మాకు కనీస సమాచారం లేదు, మేము కూడా ప్రభుత్వాన్ని అడిగే ప్రయత్నం చేయలేదు. కానీ ఈరోజు ఏకంగా మంత్రి ఇంటికే పోలీసులను పంపించారు. సో ఇది చాలా సీరియస్ ఇష్యూగా మేము పరిగణిస్తున్నాం. రేపటి నుంచి మా కార్యాచరణను కూడా ప్రకటిస్తామంటూ కొండా సుష్మిత చెప్తున్నారు.
ప్రభాకర్, మంత్రి ఇంట్లోనే ఉన్నారా? కొండా సురేఖ ఇంట్లోనే ఉన్నారా లేరా? అలానే పోలీసులు, మఫ్తీలో వచ్చిన పోలీసులు ఏమంటున్నారు?
కొద్దిసేపటి క్రితమే మంత్రి కొండా సురేఖతో పాటుగా మాజీ OSD సుమంత్ కొండా సురేఖ నివాసం నుంచి బయలుదేరి వెళ్లారు. ఒకే కారులో ఇద్దరు కూడా వెళ్లారు. సుమంత్ కూడా కొండా సురేఖతోనే ఉన్నారు. కొండా సురేఖతో TV9 మాట్లాడే ప్రయత్నం చేసింది. ఒక కేసు విషయంలో వచ్చామని పోలీసులు చెప్తున్నారు. దీనిపైన త్వరలోనే పూర్తి వివరాలు వెల్లడిస్తా అంటూ చెప్పారు. ఒక 10 నిమిషాల క్రితమే కొండా సురేఖ ఇక్కడ నుంచి బయలుదేరి వెళ్లారు. ఇప్పుడు ఇంతకు ముందు నేను చెప్పినట్లుగా కొంతమంది మంత్రులను కలిసే ప్రయత్నం అయితే చేస్తున్నారు. అక్కడ నుంచి వరంగల్ వెళ్తారా, లేకపోతే డీజీపీని కలుస్తారా, లేకపోతే సీఎంని కలుస్తారా అనేది అయితే చూడాల్సి ఉంది. ఇప్పటికే ఈ మొత్తం ఇష్యూ అంతా కూడా రప్చర్ అవుతున్న నేపథ్యంలో సీఎం దృష్టికి కూడా ఈ ఇష్యూను తీసుకెళ్తామనేది అయితే కొండా సుష్మిత చెప్పారు. సో కొండా సుష్మిత కూడా సంచలనమైన ఆరోపణలు చేశారు. దీని వెనుక ప్రభుత్వంలో ఉన్న చాలామంది పెద్దల హస్తం ఉన్నట్టుగా చెప్పారు. సో ఒక సిమెంట్ ఫ్యాక్టరీకి సంబంధించిన అంశం గురించి మాట్లాడడానికి వెళ్తే కేసు నమోదు చేశారంటూ కూడా సుష్మిత చెప్తున్నారు. అది మాకు చెప్పే వెళ్ళారు, మాకు సమాచారం ఇచ్చే వెళ్ళారు అంటూ కూడా కొండా సుష్మిత చెప్తున్నారు. నిన్నటి టెర్మినేషన్ ఆర్డర్ అందిన తర్వాత కొండా సురేఖ నివాసంలోనే సుమంత్ ఉన్నారు, మాజీ OSD Sumanth ఉన్నారు. సో ఇక్కడి నుంచి ఇక్కడికే పోలీసులు చేరుకున్న తర్వాత పోలీసులు చేరుకున్న వెంబటే కొండా సుష్మిత వాళ్ళతో ఆర్గ్యుమెంట్ స్టార్ట్ చేసింది. ఎందుకు వచ్చారు అంటూ ప్రశ్నించారు. మఫ్టీలో వచ్చిన పోలీసులను ముందుగా ఎందుకు వచ్చారు, ఎఫ్ఐఆర్ కాపీ ఏది అంటూ కూడా ప్రశ్నించారు. సో దాంట్లో భాగంగానే ఇక్కడ లోకల్ పోలీసులకు కూడా ఇన్ఫార్మ్ చేశారు. జూబ్లీహిల్స్ పోలీసులు కొద్దిసేపటి క్రితమే ఇక్కడికి చేరుకున్నారు. పూర్తి వివరాలు రేపు అందిస్తానంటూ కొండా సుష్మిత చెప్తున్నారు. సో కొండా సురేఖ కొద్దిసేపట్లో మంత్రులతో సమావేశం అవుతున్నట్టుగా అయితే సమాచారం అందుతుంది. ఇక్కడ నుంచే ఫోన్లో మాట్లాడారు, పలువురు మంత్రులతో ఫోన్లో మాట్లాడి ఈ సిచ్యువేషన్ వివరించే ప్రయత్నం చేశారు. ఈ రోజు వరంగల్లో సీఎం టూర్ ఉన్నప్పటికీ కూడా కొండా సురేఖ అటెండ్ కాలేరు. దాంతోపాటుగా నిన్న వరంగల్లో ఉండగానే కొండా సుమంత్ ఓఎస్డీగా సుమంత్ మా ఫ్యామిలీ మెంబర్ అంటూ సుష్మిత ఇంతకుముందు కూడా చెప్పడం మనం చూసాం. మొదటి నుంచి కూడా కొండా సురేఖ ఫ్యామిలీతో సుమంత్ అనుబంధంగా ఉన్నారు కాబట్టి సో పర్సనల్గా తీసుకుంటున్నాం ఈ ఇష్యూని అని కూడా కొండా సుష్మిత చెప్తున్నారు. సో హైడ్రామా అయితే ఇంకా కొనసాగుతుంది కొండా సురేఖ నివాసం వద్ద.
రైట్ ప్రభాకర్. కొండా సురేఖకి తెలియకుండానే ఆమె ఓఎస్డీని ప్రభుత్వం తొలగించింది. కొండా సురేఖ పేషి నుంచి సమాచారం లీక్ అవుతోందంటూ పలువురు మంత్రులు, ఎమ్మెల్యేలు సీఎం రేవంత్ కు ఫిర్యాదు చేశారని సమాచారం. ఈ లీకుల వల్లే ఇద్దరు మంత్రుల మధ్య విభేదాలు వచ్చాయని ఆరోపించారు. వీటన్నిటికీ కారణం కొండా సురేఖ OSD సుమంతే అంటూ ఆయనపై చర్యలు తీసుకుంది ప్రభుత్వం.